పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పద్నా పద్నాలుగో తారీఖున పాల్ యాంగిచో గారు సౌత్ కొరియా ప్రాంతంలో జన్మించారు. అక్కడ జరిగిన యుద్ధాల కారణంగా, కరువు కారణంగా, ఆర్థికంగా ఇబ్బంది వలన ఆయనకి చదవ చదువు మధ్యలో ఆగిపోతుంది. అయితే ఒక చోట తర్జుమా చేసే వ్యక్తిగా ఆయన పనిచేస్తారు.
Good morning students. Class start చేసుకుందామా? టుడేస్ క్లాస్ is అయ్యో బ్లడ్ వస్తుంది. ఈరోజు ఎలాగైనా డాక్టర్ కాడికి వెళ్ళాల్సిందే. పిల్లలు, ఈరోజు క్లాస్ లీవ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే కలుసుకుందాం. బాయ్ పిల్లలు.
డాక్టర్ని కలవటానికి వెళ్తారు పాల్ యాంగిచో గారు.
Excuse me sir.
Come in, కూర్చోండి. ఏంటి మీ సమస్య?
నాకు కొన్ని వారాల నుంచి దగ్గుతో పాటు బ్లడ్ కూడా వస్తుంది సార్.
ఇంతకుముందు అది జరిగిందా? ఇదే మొదటిసారా?
ఇంత ముందు కూడా ఇలా జరిగింది సార్.
నర్స్,
చెప్పండి సార్.
ఇతన్ని ల్యాబ్ టెస్ట్కి తీసుకెళ్ళండి.
ఓకే సార్, రండి సార్. Sir reports.
అయ్యో, పాలు గాని పిలవండి.
పాల్ గారు మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు.
వస్తున్నానండి. Excuse me sir.
Come in, కూర్చో. మీతో పాటు ఇంకెవరన్నా వచ్చారా?
మా మమ్మీ డాడీ వచ్చారు సార్.
వాళ్ళ రమ్మని మీరు బయట వెయిట్ చేయండి.
Okay sir.
May come in sir?
Come in.
Doctor, మేము పాల్ పేరెంట్స్ మీ.
పాలంటే మీ అబ్బాయేనా?
అవును డాక్టర్.
మీ అబ్బాయికి చాలా కండిషన్ చాలా సీరియస్గా ఉంది.
చెప్ అయ్యో, మా అబ్బాయి కాడు డాక్టర్.
అవును, ఆరు నెలల కంటే బ్రతకడు.
డాక్టర్, ఈ వ్యాధికి ఎలాంటి పరిష్కారం లేదా?
లేదు, అతన్ని ప్రత్యేకంగా ఉంచండి.
Okay doctor.
ఏవండి, ఏంటి మన పాలు పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదు.
మనం ఏమి చేయగలం, అంతా దేవుని విధిరాత.
నా వల్ల కావట్లేదండి.
పాలు ప్రత్యేకంగా ఉంచాలి.
తప్పదా?
తప్పదు, వెళ్దాం పద. ఇప్పటి నుంచి నువ్వు ఈ గదిలోనే ఉండిపోతున్నావు.
సరే నాన్న.
ఉం.
అయ్యో, నాకు ఈ పరిస్థితి రావటం ఏంటి? నేను నమ్ముకున్న దేవుడు ఏమయ్యాడు? నేను చనిపోవాల్సిందేనా? నేను భరించలేకపోతున్నాను అమ్మా.
నాన్న పాల్, ఇదిగో భోజనం తిను.
నేను భరించలే. అయ్యో, మా అమ్మ కూడా నా దగ్గరికి రావట్లేదు.
ఆ సమీప ప్రాంతంలో సండే స్కూల్ పరిచర్య జరుగుతుంది.
ప్రైజ్ the lord పిల్లలు.
ప్రైజ్ the lord అక్క.
బాగున్నారా?
అక్క.
ఇది ఫోర్త్ సండే కదా?
అవునక్క.
లాస్ట్ మూడు వారాలు స్టోరీస్లోని క్వశ్చన్స్ అడుగుతాను, ఓకేనా?
ఓకే అక్క.
Are you ready పిల్లలు?
ఓ ఎస్ ఎస్ ఎస్.
మూడో వారం కంఠస్థ వాక్యం ఎవరు చెప్తారు? అభి, నువ్వు చెప్పమ్మా.
అందరికీ వందనాలు. మొదటి యోహాను నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వారు దేవుడిని ఎరుగరు.
ఎందుకురా అంత భయపడుతున్నావు? సండే స్కూల్లో టీచర్స్ ఎవరు పిల్లల్ని కొట్టరు. కూర్చో, క్లాప్స్ కొట్టండి. రెండో వారం సాంగ్ ఎవరు పాడతారు? సృజన పాడమ్మా.
అందరికీ ప్రైజ్ లార్డ్. రెండే రెండే చేపలు, ఐదే ఐదే రొట్టెలు పట్టుకొని చిన్నోడు యేసుని చూడా వెళ్ళాడు. అదిరబన హైలస, అదిరబన హైలస, అదిరబన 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 హైలస.
ఎందుకమ్మా సిగ్గుపడుతున్నావు? కూర్చో, క్లాప్స్ కొట్టండి. మొదటి వారం స్టోరీ ఎవరు చెప్తారు? సుశాంత్ చెప్పమ్మా.
అరే ఇప్పుడు క్లాస్ ఎక్కొడతాను చూడు.
ఇక్కడికి వచ్చి చెప్పమ్మా.
అనగనగా ఒక తోట ఉంది టీచర్. ఆ తోటలో ఆదాము అవ్వ ఉండేవారు. వాళ్ళు తినద్దన్న యాపిల్ పండు తిన్నారు టీచర్. తిన్నప్పుడు దేవుడు వాళ్ళని వెళ్ళిపోమ్మని నెట్టేశారు. అప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటా పరిగె
అరే రే, ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఇక్కడ నుంచి అని చెప్పు.
వెళ్తుండగానే వాళ్ళ జుట్టు పెరిగిపోయింది టీచర్. వాళ్ళ కండలు వచ్చేస్తున్నాయి. అలా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్తూ ఉంటుంటే గాల్లో జుట్టు ఇరుక్కుంది టీచర్. ఆ ఇరుక్కున్న జుట్టు లాక్కుని పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పెద్ద ఎత్తైన కొండ దగ్గరికి వెళ్ళిపోయారు టీచర్. ఆ కొండ మీద నుండి దబక్కన కింద పడ్డారు. పడేసరికి ముక్కలు ముక్కలయ్యారు టీచర్. ఆ ముక్కలు ముక్కలైన వారిని పన్నెండు గంపలెత్తారు టీచర్.
ఏం చెప్పావురా?
స్టోరీ టీచర్.
ఇది నేను చెప్పిన స్టోరీనేనా?
అవును టీచర్.
కూర్చో. వీళ్ళలాగా ఎవరు స్టోరీ వినబాకండి.
పిల్లలు, మీరు ఇలా జోక్గా తీసుకుంటున్నారు కదా, నేను బైబిల్లో నుంచి మీకు ఒక మాట చెప్తాను, వినండి. బ ఇదే దేవుని మాట జాగ్రత్తగా వినాలి. బైబిల్లో ఏం జరిగిందో తెలుసా? ఆయన మాటలకి చనిపోయిన వారు బ్రతికారు. ఆయన మాటల వలన ఎన్నో రోగాలు బాగుపడ్డాయి. ఈ మాటలు తెలియకే చాలామంది నరకానికి వెళ్ళిపోతున్నారు పిల్లలు. బైబిల్లో ఉన్న ఈ మాటలు తెలిస్తే బ్రతుకుతారు.
అవునా టీచర్? ఏసై మాటలకు చనిపోయిన వాళ్ళు బతుకుతారా? ఎన్నో రోగాలు బాగుపడతాయా?
అవునమ్మా.
Okay teacher.
Bye పిల్లలు, నెక్స్ట్ వీక్ కలుసుకుందాం.
ఆ పాప సండే స్కూల్ ముగించుకొని ఆ రోజు అట్లా వెళ్తూ ఉండగా
చాలా రోజుల నుండి ఈ అంకుల్ గదిలోనే ఉంటున్నాడు, బాగా దగ్గుతున్నాడు కూడా. ఏమైందో ఇక్కడ ఎవరినైనా అడుగుదాం. అంకుల్, అంకుల్కి ఏమైంది?
అవు, ఆ అంకుల్కి క్షయవ్యాధి ఉందమ్మా, అందుకని ఆరు నెలల దాకా బతకరు ఆయన. అందుకని డాక్టర్లు సపరేట్ రూమ్లో ఉంచమన్నారు.
అవునా, అంకుల్ చనిపోతాడా? ఆ అంకుల్కి ఏసై గురించి చెప్తే బతుకుతాడు, ఏసై మాటలు వింటే బాగుపడతాడని టీచర్ చెప్పింది. టీచర్ చెప్పింది కాబట్టి చెప్పాలి. రావచ్చా అంకుల్?
రావచ్చమ్మా. ఎవరు నువ్వు?
అంకుల్, ఈ బైబిల్ తీసుకోండి, మీరు బతుకుతారు. ఇందులో ఉన్న ప్రభువు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు.
ఏ, మేము ఇలాంటి తీసుకునే వాళ్ళం కాదు, మేము వేరే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళం. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
ప్లీజ్ అంకుల్, తీసుకోండి అంకుల్.
ఒకసారి చదివితే అర్థం కావట్లేదా? వెళ్ళి ఇక్కడి నుంచి.
నేను రేపైనా అంకుల్కి బైబిల్ ఇస్తాను.
రెండో రోజు ఆ పాప మరలా వెళ్తుంది.
రావచ్చా అంకుల్?
నిన్ను రావద్దన్నానా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
అంకుల్ ప్లీజ్ అంకుల్, తీసుకోండి అంకుల్.
ఏ, నిన్ను రావద్దన్నానా, ఇక్కడి నుంచి వెళ్ళు.
అంకుల్ ప్లీజ్ అంకుల్, తీసుకోండి అంకుల్.
అమ్మా, నువ్వు చిన్నపిల్లవమ్మా, ఈ రూమ్ నిండా క్రిములున్నాయి, నువ్వు శ్వాస తీసుకుంటే చనిపోతావమ్మా. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా.
అంకుల్ తీసుకోండి అంకుల్, నేను వెళ్ళిపోతాను.
ఎందుకమ్మా నీకు నా మీదంత ప్రేమ? సరే, అక్కడ పెట్టి వెళ్ళు.
చదవండి అంకుల్.
చదువుతాలే.
ఆ, దీంట్లో ఏంది, మగవాళ్ళు పిల్లల్ని కన్నట్టుంది, టెలిఫోన్ డైరీలా ఉంది, నాకొద్దు.
మరుసటి రోజు ఆ పాప మరలా వెళ్తుంది.
చదివేరా అంకుల్?
ఏంటమ్మా చదివేది, దీంట్లో మొత్తం మగవాళ్ళు పిల్లల్ని కన్నట్టుంది, టెలిఫోన్ డైరీలా ఉంది.
అంకుల్ అక్కడి నుండి కాదు, ఇక్కడ నుండి చదవాలి.
సరే అమ్మా, నువ్వు వెళ్ళు, నేను చదువుతా.
ఒక సాయంత్రం వేళ పాల్కి ప్రభు దర్శనం కలుగుతుంది.
ఎవరు?
నా కుమారుడా, నీవు చదువుతున్న బైబిల్లోని యేసును నేనే. నేను ఒక మతంలో చనిపోయిన వ్యక్తిని కాను. నేను సజీవుడైన దేవుడను. నిన్ను బాగు చేసి ఈ ప్రపంచమంతా సువార్త చెప్పుటకు నిన్ను వాడుకుంటాను.
అలాగా క్రమేపీ పాల్ స్వస్థత నొంది దేవుడి పరిచర్య చేయటం ప్రారంభిస్తాడు. ఒకరోజు కూటం జరుగుతున్న సమయంలో
ప్రభువునందు ప్రియులారా, అందరికీ వందనాలు. వందనాలు. ఈరోజు నేను మీకు ఒక మాట చెప్తాను. నేను దేవుణ్ణి ఒకటి అడిగాను, దాన్ని విశ్వాసంతో గర్భం ధరించాను.
అరే అరే గర్భం ధరించారంట్రా, అరే గర్భం ధరించారంట.
అవేంటివో తెలుసా? ఒక కుర్చీ, ఒక సైకిల్, ఒక టేబుల్. విశ్వాసంతో దాన్ని పొందుకుంటాను. ప్రార్థన చేసుకుందామా? ప్రభువా, ఈ విశ్వాసులందరినీ నీవు దీవించి కాపాడమని కోరుకుంటున్నాం. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వచ్చే వారం కలుసుకుందాం.
ఒకరోజు కూటమి ముగించబడి వెళ్తూ వెళ్తూ ఉండగా ఇలా జరుగుతుంది.
ఇక్కడ పాస్టర్ గారు ఎవరండి?
నేనే అండి.
నేను ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరు వెళ్తున్నాను. నా ఎక్స్ట్రా సామాన్లు నీకు ఇవ్వాలని ప్రేరేపణ వచ్చింది.
అవేంటివి?
ఒక కుర్చీ, ఒక సైకిల్, ఒక టేబుల్ అక్కడ ఉన్నాయి, తీసుకోండి.
సరే అండి. దేవుని దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చూసారా, నేను విశ్వాసంతో దేవుణ్ణి అడిగి పొందుకున్నాను. అందరికీ వందనాలు.
అరే అరే అప్పుడు పాస్టర్ గారు చెప్పినప్పుడు మనం ఎగతాళి చేశాం కదరా. చూడండి రా పాస్టర్ గారు ఎట్లా పొందుకున్నారో, మనం కానీ అంతే పొందుకోవాలిరా.
అవునరా. సరే వెళ్దామా?
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
నేను మిమ్మల్ని ఒకటి అడగాలి.
ఆ, చెప్పమ్మా.
మేముంది కొద్ది మందిమే కదా, ఇంత పెద్ద చర్చి ఎందుకు?
దేవుడు నాకు చూపించాడు ఈ చర్చి మొత్తాన్ని నింపుతానని. అందుకనే విశ్వాసంతో ఈ చర్చిని నేను కట్టాను.
అవునా, సరేలే అండి.
సరే అమ్మా.
అలా ప్రారంభించబడిన పాల్ యాంగిచో గారి పరిచర్య విశ్వాసంతో మొట్టమొదటిగా ఐదుగురితో ప్రారంభించబడిన ఆ పరిచర్య కొన్ని సంవత్సరాలు గడిచేసరికి ఎనిమిది ఎనభై ఎనిమిది లక్షల మంది సంఘంగా మారింది. ఆ పరిచర్య అలా మారటానికి కారణం ఏంటంటే వ్యక్తిగత ప్రార్థనకి, అదేవిధంగా ప్రే ప్రార్థనా బృందాలకి ఆయన ప్రోత్సహిస్తారు. అదేవిధంగా ఇంత పెద్ద పరిచర్య జరగటానికి కారణం ఎవరంటే ఆ చిన్నది. ఆ సండే స్కూల్కి వెళ్ళిన ఆ చిన్నది దేవుడి మాటలు విని ఆయనకి చెప్పబట్టి ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద సంఘానికి నాయకునిగా ఆయన మారారు. ఎవరికి తెలుసు ఏ సండే స్కూల్లో పిల్లలు ఎదిగిన పిల్లలు ఎలా మారుతారన్నది? ఇంతకీ మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపిస్తున్నారా?
పిల్లలు చూశారు కదా, ఎవరి గురించి మీరు విన్నారు ఇప్పుడు దాకా? పాల్ యాంగిచో గారి గురించి. హిడియో గాస్పల్ చర్చ్ ప్రపంచంలోనే అత్యంత పెద్ద చర్చ్. అలాంటి చర్చిని స్థాపించారు పాల్ యాంగిచో గారు. కానీ పాల్ యాంగిచో గారు మారడానికి ఎవరు కారణం? ఒక చిన్నది. కాబట్టి మీలాంటి వారు కూడా ఎంతోమంది గొప్ప, మీరు గొప్ప సేవకులు అవ్వాలి. గొప్ప సేవకులు అవ్వడానికి అనేకుల్ని పురికొల్పాలి. ఓకేనా?